నమస్తే అండి, welcome to our channel Sriramtalks. మనమైతే పాల meegada నుండి నెయ్యి అయితే తయారు చేస్తూ ఉంటాము. ఇలా మీగడను స్టోర్ చేసేటప్పుడు మనం చేసే చిన్న పొరపాటు వలన meegada అనేది ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు కలర్ చేంజ్ అయ్యి పాడైపోతుంది. ఈ విధంగా కాకుండా ఉండాలంటే మనం ఈ చిన్న చిట్కా అనేది ఫాలో అవ్వాల్సిందే. అదేమిటంటారా? మరేం లేదండి, మనం పాల నుండి meegada తీసి స్టోర్ చేసుకునేటప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత రోజు నుండి తీసే meegada కూడా అందులోనే వేసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఈ meegada చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కోసారి నెయ్యి తయారు చేయడం లేట్ అవుతుందనిపిస్తే meegada స్టోర్ చేసుకునేటప్పుడు ఈ చిట్కా అనేది ఫాలో అవ్వాల్సిందే. ఫ్రెండ్స్, ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే మరెన్నో యూజ్ఫుల్ చిట్కాల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మనం స్టోర్ చేసుకున్న మీగడను ఒక బౌల్లో వేసుకొని చల్లకవ్వంతో ఒక ఫైవ్ మినిట్స్ వరకు చిలుకుతూ ఉండాలి. ఈ విధంగా చిలికిన తర్వాత అందులోనికి ఒక గ్లాస్ వరకు చల్లటి నీటిని పోసుకోవాలి. ఇలా చల్లటి నీరు వేసుకోవడం వలన meegada యొక్క కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవుతుంది. ఇలా నీళ్లు వేయగానే వెన్న అనేది పైన తేలుతూ ఉంటుంది. ఈ వెన్నను మనం సపరేట్ చేసుకొని ఒక కడాయిలో వేసుకోవాలి. మిగిలిన చల్ల వేస్ట్ కాకుండా పునుగుల తయారీలో వాడుకోవచ్చు. ఇలా సెపరేట్ చేసిన వెన్నను లో ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అంతేనండి, మనకు గుమగుమలాడే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. దీనిలో ఉండే మజ్జిగ పులుసులు అనేది రాకుండా ఉండడానికి దాన్ని స్ట్రైనర్ ద్వారా ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ప్యూర్గా ఉండే నెయ్యి అయితే రెడీ అయిపోయినట్టే. Thank you for watching.